ప్రభు నామమునకు స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మన ధ్యానములలో భాగంగా ఈరోజు ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో ఉదాహరింపబడిన బబులోను గురించి తెలుసుకోబోతున్నాము. ఈ బబులోను అనేది ఒక మత వ్యవస్థ అని పదిహేడో అధ్యాయం మనం చూసుకున్నాము. ఈ పదిహేడో అధ్యాయం అంతట్లో ఈ బబులోను ఏ విధంగా ఏర్పడుతుంది, ఏ విధంగా స్థిరపడుతుంది, ఏ విధంగా తన పరిపాలనను జరిగించబోతుంది అన్న విషయంలో వివరించుచున్నది. ఒక్కసారి ఆ విషయం గురించి మనం ఆలోచించినట్లయితే వేశ్య అనబడిన ఈ మహాబబులోను విలువైన వస్త్రములు ధరించుకున్నట్లు మనం అక్కడ చూస్తున్నాము. ఆమె ధరించుకున్న వస్త్రములను గురించి పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో, అదే విధంగా పద్దెనిమిదో అధ్యాయం పదహారో వచనంలో మనకి కనిపిస్తుంది. ఈమె ధూమ్ర రక్తవర్ణము, బంగారము, ముత్యము, రత్నము ఇటువంటి వాటితో పొదగబడిన వస్త్రములు ధరించుకున్నట్లు మనం చూస్తున్నాము. ఈమె పరిశుద్ధుల యొక్క రక్తములు తాగుతున్నట్లు కూడా మనము ఆ కింద వచనంలో మనం చూస్తున్నాము. ఇట్టి విధముగా ఈ మహాబబులోను అన్నది లోకమును పాలిస్తుండగా ఆ దినములలో పరిశుద్ధులకు భయంకరమైన కీడు కలగబోతుంది. దేవుడి బిడ్డలైన వారికి భయంకరమైన విపత్తు సంభవించబోతుంది. ఇట్టి విధమైన పరిపాలనను జరిగించబోతున్న ఈ మహాబబులోను కాలము అన్నది అంత్యక్రీస్తు పరిపాలనా కాలము. ఈ కాలములో పది మంది రాజులు అంత్యక్రీస్తుతో కలిసి పరిపాలన చేస్తున్నట్లు ఈ పదిహేడు అధ్యాయం అంతట్లో మనం చూస్తున్నాము. వారందరూ ఏకభావం కలిగి రాజ్య పరిపాలన జరిగిస్తూ ఆనాటి దినములలో లోకమంతటిని తమ స్వాధీనంలో ఉంచుకొని పరిపాలన చేస్తారు. ఈ విధంగా వారి పరిపాలన చేయుట దేవుడి చిత్తమై ఉన్నది. కారణం ఏమిటంటే దేవుడు అంత్యక్రీస్తు పాలనను, అతని రాజ్యమును నాశనం చేయాలి. ఇది దేవుడి యొక్క ఉద్దేశము. అయితే దేవుని యొక్క ఉద్దేశం నెరవేరాలి అంటే వారి అతిక్రమము పరిపూర్ణమవ్వాలి. ఇట్టి విధంగా పరిపూర్ణమగుటకే వారు తమ్మును తాము హెచ్చించుకున్నట్టుకు దేవుడు విడిచిపెట్టేస్తాడు. కావున వీరందరూ ఏకీభవించి రాజ్య పరిపాలన జరిగించుతారు. ఈ రాజ్య పరిపాలనలో రాజ్యం ఏలేది మతము. అదే ఇక్కడ ఉదాహరింపబడిన బబులోను. దీనిని బట్టి ఇక్కడ ఉదాహరింపబడిన ఈ బబులోను అన్నది మత వ్యవస్థ. ఈ మత వ్యవస్థ ఆ దినములలో అంత్యక్రీస్తు పాలనను శాసించబోతున్నది. అయితే శాసించబోతున్న ఈ వేశ్య కూర్చున్న మృగము అన్నది అంత్యక్రీస్తు పాలన. ఈ అంత్యక్రీస్తు పాలనలో పది కొమ్ములు దానికి ఉన్నట్లు మనం చూస్తున్నాము. ఈ పది కొమ్ములు ఎవరని చూసినట్లయితే అంత్యక్రీస్తు కాలములో ఏర్పడబో ప్రపంచ మతమునకు పది మంది అధిపతులు నియమింపబడి వీరందరూ మతపరమైన ఆలోచనలు అందిస్తూ క్రీస్తు విరోధి పరిపాలన జరిగించబోతున్నారు. దీనిని బట్టి ఆనాటి లోకము క్రీస్తు విరోధి యొక్క రాజ్యము, అంటే దేవునికి విరోధమైన రాజ్యము. దీనిని బట్టి ఆ రాజ్యమునకు తీర్పు నియమింపబడి ఉన్నది. అందుకే వీరందరూ ఏకీభవించి దేవాదేవునికి వ్యతిరేకముగా తమ్మును తాము హెచ్చించుకున్నట్లు, తద్వారా దేవుని యొక్క ఉగ్రతను కొని తెచ్చుకున్నట్లు ఆ పదిహేడో అధ్యాయంలో మనం చూసి ఉన్నాము. ఇప్పుడు పద్దెనిమిదో అధ్యాయంలో ఉదాహరింపబడిన బబులోను గురించి ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఒకటి నుంచి మూడు వచనములలో దీని గురించి వివరింపబడి ఉన్నది. ఇక్కడ వేరొక దూత పరలోకం నుంచి దిగి వచ్చిందట. ఆ దూత యొక్క వెలుగుతో లోకము ప్రకాశించిందట. ఆ దూత ఆర్భటించి గొప్ప శబ్దంతో మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను అని చెప్పింది. ఇక్కడ ఆ దినములలో ఏర్పడిన మహాబబులోను అనే అంత్యక్రీస్తు రాజ్యము కూలిపోయింది అని వివరిస్తుంది. ఇది ఏ విధంగా కూలిపోయింది, ఇది కూలిపోవటకు కారణమేమిటి అన్న విషయములను పదిహేడో అధ్యాయం పదిహేను పదహారు వచనములలోనే మనకి కనిపిస్తుంది. ఇక్కడ మరియు ఆ దూత నాతో ఇలా చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను జనములను ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును. నీవు ఆ పది కొమ్ములు గల ఆ మృగమును చూచితివే, వారు ఆ వేశ్యను ద్వేషించి దానిని దిక్కులేని దానిగాను దిగంబరినిగాను చేసి దాని మాంసమును భక్షించి అగ్నిచేత దానిని బొత్తిగా కాల్చివేతురు. ఇక్కడ వేశ్య పది కొమ్ములు గల మృగం మీద కూర్చొని ఆ రాజ్యమును పాలించుచున్నట్లు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పది కొమ్ములు అనబడిన పది మంది మతాధిపతులు ఇక్కడ ఉదాహరించిన దాన్ని బట్టి వారిని శాసించుచున్న ఆ వేశ్యను లేక ఆ మహాబబులోనును నాశనమునకు అప్పగించబోతున్నారట. దీనిని బట్టి ఆనాటి దినములలో ఏకీభవించి పాలించుచున్న పది మంది రాజులు ఈ వేశ్య అనబడిన మహాబబులోనును దిక్కులేని దానిగా చేసి దహించి వేస్తారట, అంటే నాశనము చేస్తారు. అదే విషయము ఇక్కడ పద్దెనిమిదో అధ్యాయం మూడవ వచనంలో కనిపిస్తుంది. మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను. ఇప్పుడు ఈ విధంగా కూలిపోవుటకు వీరు దీనిని ద్వేషించుటకు ఉన్న సంబంధమును గురించి మనం ఆలోచిద్దాము. మొట్టమొదటిగా వేశ్య లేక మహాబబులోను అన్నది ఆనాటి దినములలో లోకమంతటిని ఏలబోవు ప్రభుత్వము, ఇదే మతతత్వము. ఇప్పుడు ఈ విధమైన మతతత్వం కలిగిన ప్రపంచ మత సంస్థానము లేక దాని యొక్క ప్రధాన కార్యాలయము అబుదాబిలో నిర్మింపబడి ఉన్నది. దీని పేరు అబ్రామిక్ ఫ్యామిలీ హౌస్. అంటే ఇక్కడ అబ్రహాం సంతానం నుంచి వచ్చిన వారందరూ ఏకమతముగా ఏర్పడి ప్రపంచ మతమును ఏర్పరచబోతున్నారు. ఈ ప్రపంచ మతమును నడిపించుటకు గాను పది మంది అధిపతులు నియమింపబడబోతున్నారు. ఈ పది మంది అధిపతుల యొక్క నడిపింపుని బట్టి అంత్యక్రీస్తు పరిపాలన ఆ దినములలో కొనసాగబోతుంది. దీనిని బట్టి అంత్యక్రీస్తు ఒక పక్క, పది మంది అధిపతులు ఒక పక్క ఉండి ఆనాటి లోకమును పాలించబోతున్నారు. ఇక్కడ అంత్యక్రీస్తు రాజకీయమైన పరిపాలన చేయుచుండగా ఈ పది మంది మతపరమైన నడిపింపును నడిపిస్తుంటారు. ఈ విధంగా ఆ దినములో జరగబోయే పరిపాలన ఉంటుంది. ఇప్పుడు ఈ పది మంది ఒకానొక సమయం వచ్చినప్పుడు ఈ అంత్యక్రీస్తును ద్వేషించున్నట్లు, అంత్యక్రీస్తు యొక్క పరిపాలనను విడిచిపెట్టినట్లు, దానికి విరోధంగా తయారయ్యి దానిని నాశనముకు అప్పగించినట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఏమిటి ఇది, ఎలా జరుగుతుంది అని మనం ఆలోచించినట్లయితే అబ్రహామిక్ హౌస్ అన్నది అబుదాబిలో ఉన్న దానిని బట్టి ఈ అబుదాబి అన్నది మతపరమైన కేంద్రంగా ఆ దినములలో రూపొందబోతుంది. ఈ అబుదాబిని ఆనుకుని సౌదీ అరేబియా ఉన్నది. ఈ సౌదీ అరేబియా చమురు నిక్షేపాలకు ప్రధాన కేంద్రము. ఇక్కడ విస్తారమైన చమురు సంపద ఉన్నది. దీనిని బట్టి సౌదీ అరేబియా బహు ధనవంతమైన రాజ్యము. అదే సమయంలో దీనికి రెండు పక్కల సముద్రములు ఉన్నవి. ఒక పక్క అరేబియా మహాసముద్రం ఉండగా మరో పక్క ఎర్ర సముద్రం ఉన్నది. దీనిని బట్టి అక్కడ సంపద ఉన్నది. రెండోది, ఆ సంపదను ఎగుమతి చేయుటకు ఇతర దేశంలో నుంచి సంపదను లేక సరుకులను తెచ్చుకున్నటకు అనుకూలమైన వాడరేవులు ఉన్నవి. దీనిని బట్టి ఇది వ్యాపారమునకు అనుకూలమైన ప్రాంతము. అందువలన సౌదీ అరేబియా ఆనాటి దినంలో వ్యాపార కేంద్రంగా అవతరించబోతున్నది. ఈ సౌదీ అరేబియా అన్నది తనకు కలిగిన సంపదను బట్టి విలాసవంతమైన జీవితమును అనుభవిస్తూ ఉంటుంది. ఇప్పుడు అబుదాబి మతపరమైన కేంద్రము కాగా సౌదీ అరేబియా అన్నది వ్యాపార కేంద్రము. దీనిని బట్టి తనకు కలిగిన చమురు నిల్వలను ఇతర దేశములకు ఎగుమతి చేస్తూ తన విలాసములకు అవసరమైన వస్తువులను ఇతర దేశముల నుంచి దిగుమతి చేసుకుంటా జరుగుతుంది. ఈ క్రమములో ఇతర దేశములకు చమురు నిల్వలు పంపిస్తున్న ఈ సౌదీ అరేబియా పాశ్చాత్య దేశములతో కూడా వాణిజ్య ఒప్పందముల ప్రకారము తన చమురు నిల్వలను పంపిస్తూ అక్కడ నుంచి తన విలాసములకు అవసరమైన వస్తువులను దిగుమతి చేసుకున్నట జరుగుతున్నది. ఈ విషయము పద్దెనిమిదో అధ్యాయం పదకొండు నుంచి పదహారు వచనములలో మనము చూడగలము. దాని విలాసములకు అవసరమైన వస్తువులను ఆయా దేశముల నుంచి దిగుమతి చేసుకుంటున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఈ క్రమములో ప్రపంచ దేశములన్నీ వారి జీవనమునకు, వారి వ్యాపారమునకు, వారి దేశముల ప్రగతికి ఎటువంటి అభ్యంతరముకు కలగకుండా ఉండినట్లు అంత్యక్రీస్తు యొక్క తీర్మానములకు కట్టుబడి వ్యాపార ఒప్పందములు జరిపించుకోవడం జరుగుతున్నది. కారణం ఏమిటంటే అది అంత్యక్రీస్తు పాలన. అంత్యక్రీస్తు పాలనలో తన ఒక కట్టడను నియమించి ఆ కట్టడను అనుసరించిన వారు మాత్రమే ఆనాటి దినములో వ్యాపారం చేయుటకు అవకాశం కల్పించుట జరుగుతుంది. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు వచనం వరకు ఇది మనకి కనిపిస్తుంది. ఆ ముద్ర ఉన్నవారు మాత్రమే అమ్ముటకు గాని కొనుటకు గాని అవకాశం ఉన్నట్లు లోకమును బలవంతము చేసి సర్వజనులను తన వశమును చేసుకొని దేవునికి విరోధంగా లోకమును తయారు చేయనున్నది. ఈ క్రమములో తను నాశనమునకు పోతున్నది కాక తనను వెంబడించిన వారు లేక ఆనాటి లోకంలో జీవిస్తూ జీవనమును గడుపుచున్న సామాన్య జనులు, రాజులు, వర్తకులు అందరూ దాని యొక్క ముద్రను వేయించుకున్న వారే అది చేయించిన వ్యభిచార క్రియలకు, అంటే దేవునికి వ్యతిరేకమైన క్రియలకు వీరు కూడా లోబడిపోయి దానితో పాటు నాశనమునకు వీరు కొనిపోబడబోతున్నారు. ఇదే విషయము పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనంలో కింద చెప్తుంది. లోకములో ఉన్న సమస్తమైన జనులు మహోద్రేకంతో కూడిన దాని మద్యమును సేవించి పడిపోయిరి, రాజులు దానితో వ్యభిచరించిరి, వర్తకులు దాని సుఖభోగముల వలన ధనవంతులైరి అని చెప్పబడింది. దీనిని బట్టి సామాన్య జనులు వేరే మార్గము లేక దాని ముద్రలు వేయించుకొని తమ జీవనమును గడుపుకుంటా ఆ దినములలో జరగబోతుంది. రాజులు అంటే ఆయా దేశముల అధిపతులు, వారి జీవనము కొరకు, తమ దేశములో సంరక్షణ కొరకు, తన ప్రజల క్షేమము కొరకు, తమ ప్రజల యొక్క జీవనాధారం కొరకు అంత్యక్రీస్తు యొక్క ఉద్దేశములకు సమ్మతి తెలియజేస్తూ ఒప్పందములను కుదుర్చుకుంటారు. అదే సమయంలో మొదట మనం చెప్పుకున్న రీతిలో తనకు అవసరమైన విలాస వస్తువులను దానికి అందించినట్లుగా వర్తకులు వ్యాపారము చేస్తూ దాని వలన వారు ధనవంతులవుతున్నారు. దీనంతటికీ ఆనాటి దినములలో అనుకూలమైన పరిస్థితి అంత్యక్రీస్తు ముద్ర. ఆ ముద్రను బట్టే ఈ పరిస్థితులన్నీ జరుగుతున్నవి. ఇప్పుడు సర్వలోక జనులు దాని మద్యమును సేవించి పడిపోయి ఉండగా రాజులు దానితో సహవాసము చేయొచ్చు, దాని ఉద్దేశంలో నెరవేర్చిన వారై దానితో సంఘీభావం తెలియజేయుచున్నారు. అదే సమయంలో వర్తకులు అన్నవారు దాని అవసరతలకు అనుగుణంగా వస్తువులను సమకూర్చి దానిని బట్టి లాభమును సంపాదించుకుని ధనవంతులు అవుతున్నారు. ఇది ఆ దినములలో జరగబోయేది. దీనిని బట్టి అంటున్నాడు, భూలోక జనులందరూ దీని వలన మత్తులై నాశనమునకు సిద్ధపడి ఉన్నారు. ఈ సౌదీ అరేబియా తన జీవితంలో విలాసవంతంగా గడుపుచూ ఉండగా అదే సమయంలో దీని నుంచి చమురు నిక్షేపములను కొనుక్కున్న పాశ్చాత్య దేశముల వారు వాటి వలన ధనవంతులై తమ ధనమును వృద్ధి చేసుకున్నట మనకి కనిపిస్తుంది. ఇది చూసిన ఆనాటి తన మిత్ర దేశములైన పది మంది రాజులు అనబడిన ఆ పది మంది మతాధిపతులు పాశ్చాత్య దేశములకు తన చమురు నిల్వలను అమ్మకూడినట్లు ఈ సౌదీ అరేబియాను హెచ్చరిక చేయడం జరుగుతుంది. అయితే ఈ సౌదీ అరేబియా తనకు కలిగిన చమురు నిక్షేపములను బట్టి అదే సమయంలో తన విలాసములకు అవసరమైన వస్తువులను అందిస్తున్న పాశ్చాత్య దేశములతో ఒప్పందమును వదులుకొనుట ఇష్టము లేక తనను హెచ్చరించిన తన మిత్ర దేశములైన వారి హెచ్చరికలను నిర్లక్ష్యం చేసి వారికి ఉద్దేశమును భంగపరుచున్నదై ఉంటుంది. దీనిని బట్టి వారి ఉద్దేశములు భంగపడినవని గుర్తించిన ఈ పది మంది రాజులు దానిని ద్వేషించిన వారై దాని అతిశయమునకు కారణమైన చమురు నిక్షేపములను ధ్వంసం చేయబోతున్నారు, తగలబెట్టబోతున్నారు. దీనిని బట్టి సౌదీ అరేబియా తగలబడబోతుంది. దేశమంతయు చమురు నిక్షేపములతో నిండి ఉన్న దానిని బట్టి దేశమంతయు తగలబడబోతుంది. దీనిని బట్టి దాని యొక్క గర్వమునకు లేక దాని యొక్క ఔన్నత్యమునకు కారణమైన చమురు నిక్షేపములు తగలబడిపోయినవి. అదే సమయంలో ఆ నిక్షేపములతో ఇతర దేశములతో వ్యాపారము అన్నది నిలిచిపోతున్నది. దీనిని బట్టి అది నిస్సహాయ స్థితికి, నిశ్చేష్టమైన స్థితికి దిగజారిపోబోతుంది. ఇప్పుడు అది ఒంటరిదై దిక్కులేని స్థితిలో నిలవబడబోతుంది. ఇదే విషయంను ఇక్కడ పదిహేడో అధ్యాయం పదహార వచనంలో చూపిస్తున్నాడు. దాని మిత్ర దేశములే దానిని వెలివేసిన వారై దానిని భక్షించి దానిని తగలబెడతారు అని చెప్పబడింది. అక్కడ చెప్పబడినదే ఇక్కడ నెరవేరింది. అది ఇక్కడ మహాబబులోను కూలిపోవుట అన్నదాని ఉద్దేశము. ఈ విధముగా తగులబడటం బట్టి అంత్యక్రీస్తు పాలనలో మత వ్యవస్థ, అదే సమయంలో మత వ్యవస్థ యొక్క నడిపింపుని బట్టి జరుగుతున్న వాణిజ్యము అనేది కొట్టివేయబడబోతుంది.
ఈ విధముగా లోకమునకు తీర్పు జరగబోతుంది. ఇది దేవుని యొక్క తీర్పు. కావున దీని నుంచి తప్పించుకున్నట్టుకు దానికి అవకాశము లేదు. అందువలనే దాని పాపములను బట్టి అదే తగలబడిపోయినట్లు వారందరూ ఏకీభవించి తన ఔన్నత్యమును హెచ్చించుకున్నట్లు దానికి సహకారులుగా అప్పటి వరకు ఉండబోతున్నారు. ఇక్కడ పదిహేడో అధ్యాయం పదిహేడవ వచనంలో చూసినట్లు దేవుడు నిర్ణయించినట్లు దాని అతిక్రమము సంపూర్ణ మగు వరకు వీరందరూ ఏకభావం కలిగి దానితో ఏకీభవించి జీవిస్తారు. దాని పాపము సంపూర్ణమైనప్పుడు వీరందరూ దానిని విడిచిన వారే దేవుని ఉగ్రతకు దానిని అప్పగిస్తారు. ఇది దేవుని యొక్క నిర్ణయము. ఎందుకంటే దేవుడు దానికి తీర్పు తీర్చాలి. తీర్పు తీర్చాలంటే దాని పాపము పరిపక్వమవ్వాలి. ఇది ఎందుకు కొట్టివేయబడింది అని మనం ఆలోచించినట్లయితే దీనికి కలిగిన ఔన్నత్యమును బట్టి, దీనికి కలిగిన స్థితిని బట్టి, లోకంలో సంపన్నమైన దేశంగా గుర్తింపబడినదై వాణిజ్యమునకు కేంద్రముగా ఉన్న దానిని బట్టి, దానికి కలుగుచున్న సంపదను బట్టి ఇది గర్వించినదై తన్ను తాను హెచ్చించుకొని దేవదేవుని మీద అతిశయిస్తుంది. పద్దెనిమిదో అధ్యాయం ఏడవ వచనంలో, నేను రాణినిగా కూర్చుండుదానను, నేను వైధవ్యమును ఎరుగను, దుఃఖమును చూడనే చూడను అని తన్ను తాను హెచ్చించుకున్నది. ఆమె ఈ విధంగా గర్వించి నిలబడిన దానిని గురించి, అదే విధంగా ఆమె యొక్క ఔన్నత్యమును లేక ఆమె గర్వము కొట్టివేయబడిన దాని గురించి యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనంలో కనిపిస్తుంది. నేను సదా దొరసానినే కూర్చుందును, నేను వైధవ్యమును ఎరుగను, పుత్రశోకమును చూడనే చూడను అని అనుకుంటున్నప్పుడు ఒకే దినమున ఒక్క నిమిషంలోనే వైధవ్యమును పుత్రసుఖమును దానికి సంభవిస్తుంది అని చెప్పాడు. ఇక్కడ వైధవ్యము అంటే తనకు కలిగిన ఔన్నత్యము, తనకు కలిగిన సంపద. పుత్రశోకము అనగా వ్యాపారం చేసిన దాన్ని బట్టి కలుగుచున్న రాబడి. సో ఈ రెండు ఒక్కసారి కొట్టివేయబడతాయని దీనిని యెషయా గ్రంథంలోని దేవుడు బయలుపరిచాడు. ఇట్టి విధమైన తీర్పు దీని మీదకి రాబోతుండగా దీనితో వ్యాపారం చేసిన పాశ్చాత్య దేశముల వారు వారి సరుకులను తీసుకుని వచ్చి దీని తగిలబడిపోచున్న దానిని చూసి దూరం నుంచి తమ వాడలలో చూసి దీనికి కలిగిన నాశనమును బట్టి వారు అంగలార్చుచు రొమ్ము కొట్టుకుంటారట. పద్దెనిమిదో అధ్యాయం పదిహేను నుంచి పంతొమ్మిదో వచనం వరకు ఇది కనిపిస్తుంది. సో ఇట్టి విధమైన నాశనము ఈ దేశమునకు సంభవించబోతుండగా ఆ నాశనము నుంచి తప్పింపబడినట్లు దేవుడు తన పిల్లలకు పిలుపునిస్తున్నట్లు నాలుగో వచనంలో మనకి కనిపిస్తుంది. ఇక్కడ దేవుడు తన పిల్లలను దాని పాపములలో మీరు పాలివారు కాకుండానట్లు, దానికి ప్రాప్తించే కీడునకు మీరు కూడా గురి కాకుండానట్లు దానిలోంచి వెలుపలకు రండి అని ఇక్కడ పిలుస్తున్నాడు. దీనిని బట్టి దేవుడు తన పిల్లలను లోకమునకు కలుగబోచున్న నాశనములో నుంచి తప్పించున్నట్లు ఉద్దేశం గలవాడే వారిని వెలుపలకు రప్పించడం మనకి కనిపిస్తుంది. ఎందుకంటే దానికి భయంకరమైన నాశనము సంభవించబోతుంది. అది లోకమునకు జరిగించిన నాశనమునకు ఫలితంగా దాని మీదకి రెట్టింపు కీడు రాబోతుంది. అందువలన దానితో కూడా తన బిడ్డలైన వారు నాశనమైపోవట దేవుడికి ఇష్టం లేక తన ప్రజలైన వారిని దానిలోంచి పిలుచుట కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధమైన నాశనము దీనికి సంభవించుట అన్నది ఇది దేవుని యొక్క ప్రతీకారము, ఇది దేవుడు తన ప్రతీకార దినము అని యిర్మీయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనముల వరకు ఇది కనిపిస్తుంది. మీరు దాని దోషములలో పడి నాశనమైపోకుండానట్లు దానిలోంచి పారిపోవుడి, మీ ప్రాణములను రక్షించుకునుడి. ఇది యెహోవా ప్రతీకార దినము. అది చేసిన క్రియలను బట్టి యెహోవా దానికి ప్రతీకారము చేయుచున్నాడు. బబులోను యెహోవా చేతిలో సర్వభూమికి మత్తు పుట్టించున్నట్టి బంగారు పాత్ర అయి ఉన్నది. అది ఈ రోజు నిమిషం మాత్రములోనే తుత్తనీయులాయను అని ఈ విధంగా దాని యొక్క నాశనం గురించి చెప్తూ తన ప్రజలైన వారికి పిలుపునిస్తున్నారు. మీరు దాని పాపములలో పాలివారే, దానితో పాటు మీరును నశించిపోకుండానట్లు బయటికి రండి అని దేవుడు పిలుస్తున్నాడు. దీని అంతటిని బట్టి మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే ఇది లోకం యొక్క నాశనమును సూచించుచున్నది. ఇటువంటి భయంకరమైన దినము లోకం మీదకి వచ్చుచుండగా దేవుడు తన ప్రజలైన వారిని దాని నుంచి తప్పింపబడినట్టు వారిని పిలుస్తున్నట్లు మనము చూస్తున్నాము. ఎవరైతే దేవుని యొక్క పిలుపుని అంగీకరించి దాని పాపములలో పాలివారు కాకుండా దాని నుండి తొలగిన వారై ఉంటారో వారు దేవుని యొక్క విడుదలను అనుభవించబోతున్నారు. అటువంటి వారు దేవునితో దేవుని పర్వతం మీద సహవాసం చేయబోతున్నారు. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనములలో ఇది మనకి కనిపిస్తుంది. మరియు నేను చూడగా గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలుచొని ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలయందు ముద్రింపబడిన లక్ష నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి అంటూ మూడవ వచనం చూసినట్లయితే ఇక్కడ అంటాడు, వీరు తప్ప ఇంకెవరూ అక్కడ లేరు. వీరు స్త్రీ సాంగత్యమును అపవిత్రులు కాని వారు, స్త్రీ సాంగత్యమును ఎరిగని వారు. వీరు గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికి వెళ్ళను దాన్ని వెంబడిస్తురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును సర్వ మానవులలో నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును లేదు, వీరు అనింద్యులు. సో ఎవరైతే దేవుని పిలుపును అంగీకరించి మహాబబులోను నుంచి తప్పింపబడతారో వీరు లోకమును జయించిన వారుగా గుర్తింపబడబోతున్నారు. ఇటువంటి వారే గొర్రెపిల్ల సహవాసమును, క్రీస్తు సహవాసమును, దేవుని సహవాసమును అనుభవించగలరు. వీరే దేవుని యొక్క రాకడలో ఎత్తబడి దేవుని సన్నిధిని చేరబోతున్నారు. అయితే ఇటువంటి భయంకరమైన తీర్పు లోకమునకు సంభవించిన దానిని బట్టి దేవుడు పరలోకముతోనూ పరిశుద్ధులతోనూ అపోస్తులతోనూ ప్రవక్తలతోనూ చెప్తున్నాడు, మీరు సంతోషించి ఆనందించుడి. ఏలి అనగా దాని చేత మీకు కలిగిన తీర్పుకు ప్రతిగా దేవుడు ఆ పట్టణమునకు తీర్పు తీర్చి ఉన్నాడు అన్నాడు. సో లోకమును భయంకరంగా బాధించి లోకములో దేవుని ప్రజలైన వారిని హింసించి దేవుని ప్రజలైన వారిని నాశనం చేసిన ఈ మహాబబులోనును దేవుడు ఆ రోజు నాశనం చేయబోతున్నాడు. అది చేసిన నాశనం ప్రతిఫల ఫలితము ఆ దినమును అది అనుభవించబోతుంది. ఇదే ఇక్కడ కూలిపోయిన మహాబబులోను. దీని నాశనమునకు కారణము సంఘకాల పరిశుద్ధులకు అది విధించిన శిక్షలు, అది జరిగించిన మరణ దండనలు లేక శిరశ్ఛేదనములు. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండవ వచనం వరకు వీరు బలిపీఠము కింద నుంచి మొరపెడుతున్నట్టు కనిపిస్తుంది. అదే విధముగా దానియేలు గ్రంథం ఏడో అధ్యాయంలో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదో వచనం వరకు దీని యొక్క అధికారమును బట్టి మహాశ్రమల కాలములో పరిశుద్ధులకు అది జరిగించబోతున్న కీడు నాశనము కనిపిస్తుంది. దీని ఫలితముగానే ఈనాడు దానికి దేవుడు ప్రతిదండనను నియమించున్నాడు. ఇటువంటి ప్రతిదండన దినము లోకం మీదకి రాబోతుండగా దాని నుంచి తప్పించుకున్నట్లు సర్వలోకమును దేవుడు పిలుచుచుండగా ఆయన పిలుపును అంగీకరించిన వాడవై, లోకమునకు సంభవించబోతున్న ఈ కీడు నుంచి తప్పింపబడిన వాడవై, ఆయన రాజ్యములో గొర్రెపిల్ల సహవాసం చేయుటకు సిద్ధపడిన వాడవై ఉన్నావా? అట్టి విధమైన స్థితి కలిగిన వాడవైతే ధన్యుడవు. దేవుని రాకడలో ఎత్తబడబోతున్నావు. నీ కొరకు ఆయన నియమించిన నిత్య జీవమును నువ్వు అనుభవించబోతున్నావు. ఆ దేవునితో సహవాసం నువ్వు అనుభవించబోతున్నావు. నీ కొరకు నియమించిన నిత్య జీవంలో ప్రవేశించబోతున్నావు. అటువంటి ధన్యత వాక్యమును వినిచిన ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించాలని కోరుతూ ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యము దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మహాబబులోను మహాబబులోనుకు జరుగుతున్న తీర్పు అన్న విషయంలో బయలుపరిచి దానిని బట్టి మమ్మల్ని హెచ్చరించినందుకు వందనములు. లోకములకు నీవు నియమించిన ప్రతిదండన దినమున నీ ప్రజలైన వారు నాశనం కాకూడినట్లు నీ ప్రజలను పిలుచుచుండగా నీ పిలుపును అంగీకరించిన వారమే నేను మేము ఆ తీర్పు నుంచి తప్పింపబడిన వారమే నిత్య రాజ్యంలో ప్రవేశించినట్లు సిద్ధ మనసు గల వారమే జీవించినట్లు మా పట్ల కృప చూపించండి, కనికరించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.